హలో హాయ్ ఎవ్రీవన్ అండి. ఇవాళ రెసిపీ కాకరకాయ పులుసు. కాకరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి ముక్కలు. పైన చెక్కు తీయాలి. చెక్కు తీసేసి లోపలివి కూడా ఇలా తీసేసుకోవాలి, వైట్వి తీసేసి ఆయిల్ వేడెక్కాక ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి ముక్కలు. ఇలా చింతపండు రసం రెడీ పెట్టుకోవాలి.
ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి.
ఒక గిన్నె పెట్టి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్లో మెంతులు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిగడ్డ, కొత్తిమీర వేసి కలపాలి. పసుపు, ఉప్పు
వేసుకోవాలి.
కొద్దిగా అల్లం పేస్ట్, కారం, మనం డీప్ ఫ్రై చేసుకున్న ముక్కలు వేసి కలపాలి. ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి సిమ్లో పెట్టి. ఉడికించుకున్నాక ఒక 2-3 స్పూన్స్ నువ్వుల పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలపాలి. నూనెలో మగ్గాక చింతపండు రసం వేసుకోవాలండి. చింతపండు రసం వేసుకున్నాక మరిగేటప్పుడు కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలండి. మరగడం స్టార్ట్ కాగానే మెంతులు, జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఒక 15 మినిట్స్ మరిగాక కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా దగ్గర పడుతుందండి. కాకరకాయ పులుసు రెడీ అండి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. Please subscribe. Thank you.